ఈ లేబర్ ఇన్సూరెన్స్ ప్రయోజనాలు ఏంటో మనం చూద్దాం. కార్డు పొందిన పాలసీదారు ఏదైనా ప్రమాదంలో పాక్షికంగా, అంటే 50% వికలాంగుడైతే 2,50,000 రూపాయలు, అదే పూర్తి అంగవైకల్యం అయితే 5 లక్షల పరిహారం చెల్లిస్తారు. ప్రమాదవశాత్తు పాలసీదారు మరణిస్తే 6 లక్షల రూపాయలు, అదే సహజ మరణం అయితే 1,30,000 రూపాయలు కుటుంబానికి అందజేస్తారు. అంతేకాకుండా కాన్పుకి 30,000 చొప్పున రెండు కాన్పులకి 60,000 రూపాయలు మరియు ఆడపిల్ల పెళ్ళికి 30,000 రూపాయలు నజరానాగా ఇస్తారు. ఈ కార్డు దరఖాస్తుకి 110 రూపాయలు మాత్రమే అవుతుంది. మరియు ప్రతి 3 సంవత్సరాలకి 60 రూపాయలతో రెన్యువల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ లేబర్ కార్డు దరఖాస్తు చేసుకోవడానికి Aadhaar card, ration card, bank passbook మరియు ఒక ఫోటోతో మీ దగ్గరలోని.